శరన్నవరాత్రులు మొదలైన మొదటి రోజునే తెల్లవారుజామున కనకదుర్గమ్మ గుడికి దండం పెట్టుకుని విజయవాడ నుండి హైదరాబాద్కు బయలుదేరాం. ఎందుకు ఇలా అస్తమానం ఒక చోటు నుండి ఇంకొక చోటుకి వెళ్ళటం, మళ్ళీ వెళ్ళినప్పుడేమో టైం దొరకటం లేదని రోజుకు 2 పార్ట్లు సీరియల్ పెట్టకుండా ఉండటం ఏమిటిదంతా అనకండి. ఈసారి మీకు ఎలాంటి అసౌకర్యం కలగనివ్వనని నాది హామీ. అసలు కంటే వడ్డీ ముద్దు అంటూ ఉంటే ఏమిటో అనుకున్నాను. మా మనవడు బంగారం గుర్తొచ్చినప్పుడల్లా వాడిని చూడాలనిపించటం, చెలో హైదరాబాద్ అంటూ వచ్చేయటం ఇలా జరుగుతుందన్నమాట.
సరే కానీ ఏమిటండి ఈ ట్రాఫిక్ హైదరాబాద్లో?
ఎట్టకేలకు ఆ ట్రాఫిక్ను ఛేదించుకుంటూ ఇంటికి చేరుకున్నావా? మా ముద్దుల బంగారం గాడి మొహం చూసి వాడి ఆటపాటల్లో మునిగిపోయి ఇంకా ఎంత హుషారుగా ఉందనుకున్నారు. అస్సలు సమయమే తెలియటం లేదనుకోండి. మనవడి బోసి నవ్వులకు మించిన ఆనందం మరొకటి ఉండదేమో. సంతోషం సగం బలం అంటే ఇదేనేమో కదా. అయ్యో బాబోయ్, ఎన్ని సామెతలు చెప్పేస్తున్నానండి ఈవేళ. ఉంటానండి.